హలో అండి, నేను మీ Sarala S D vlogs and S D plants. నేను వన్ వీక్ ఊరు వెళ్ళానని చెప్పాను కదా, ఏ ఊరు వెళ్ళాను, ఎక్కడికి వెళ్ళాను అనేది వీడియో చూస్తూ సింగిల్ పెటల్ మార్నింగ్ అది మాస్ రోజెస్ చూడండి ఎంత చక్కగా ఉన్నాయో చెప్తూ ఉంటాను, స్కిప్ చేయకుండా చూడండి. మొక్కలు చూడండి ఎంత హెల్దీగా ఉన్నాయో. నేను అక్కడికి వెళ్ళేంత వరకు కూడా ఎండలు ఉన్నాయి. సడన్గా వాతావరణం చేంజ్ అయిందనమాట. ఏ రెండు మూడు వర్షాలు పడ్డ తర్వాత చాలా వేడిగా ఉందండి అక్కడ. అదేనండి మా రెండో నా తర్వాత అమ్మాయి. చూడండి ఎంత ఎండలున్నా కూడా అది జెడ్ ప్లాంట్ ఎంత హెల్దీగా ఉన్నాయి, పూలు చూడండి ఎంత బాగున్నాయో. ఇది రాధా మనోహరం. టెర్రస్ గార్డెన్ అంటే అసలు తనకున్న ఆలోచన చొప్పున, తనకున్న పిచ్చి మొక్కల పిచ్చి దాన్ని బట్టి చూస్తే మీకు అర్థం అయిపోతుంది. ఎందుకంటే తనకి ఎన్నో బాధ్యతలు ఉన్నాయి. భర్త చనిపోయి మూడు సంవత్సరాలైనా ఇప్పటికీ అత్తని తనే చూసుకుంటుందండి. ఆ తర్వాత మానసికంగా ఎంతగానో కృంగిపోయి ఉన్న తనకున్న ఒక కుమార్తెకున్న అనారోగ్యాన్ని బట్టి, తనకున్న బాధ్యతలను బట్టి వీడియోస్ తీయలేకపోతుంది. ఇది తర్వాత ఉన్న కొద్ది మొక్క.